ట్యూట్లు చేపించేసి, ఫోన్లు చేయించేసి, వాట్సాప్ నుంచి మెసేజ్ పెట్టించేసి గవర్నమెంట్కు తెలిసే విధంగా చేస్తే తప్ప ఇది ఆగదు.
ప్రతిరోజు కేబుల్స్ కట్ చేయడం వల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం. మేమే కాదు, ప్రతి ఒక్క కన్జ్యూమర్ కూడా ఇరిటేట్ అయిపోతున్నాడు.
ఇది ఒక్క నిమిషం
ఈ 32 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న ఈ కేబుల్ వ్యవస్థలో ఇవాళ వరకు మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు, ఏ గవర్నమెంట్ ఇబ్బంది చేయలేదు. బట్ ఈ గవర్నమెంట్కి ఏం ప్రాబ్లం వచ్చింది అర్థం అవ్వట్లేదు. సరే, బ్యూటిఫికేషన్ సిటీ అంటున్నారు, బాగానే ఉంది.
ఏదైతే చంపాపేట కర్మాన్ ఘాట్ వాసులైతే చాలా బాగా ధర్నా చేశారు.
దానికి ఒక స్పెసిఫికేషన్ ఇవ్వాలి కదా, అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి. సరే చెప్పారు, బంచింగ్ చేయమన్నారు, బంచింగ్ చేస్తాం, అయినా కేబుల్స్ కట్ చేస్తారు.
ఎక్కడ కేబుల్ కటింగ్ అయినా మీ మీ ఏరియాలో అందరు ఆపరేటర్లను తీసుకెళ్లి అక్కడ ధర్నా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
ఎందుకంటే మొన్న కర్మాన్ ఘాట్ చంపాపేటలో మన వాళ్ళైతే చాలా బాగా ధర్నా చేశారు.
మీరందరూ, మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఏదైనా సిస్టమ్ అనుకుంటే ఆ సిస్టమ్ని కరెక్ట్గా మాకు చెప్పండి.
ప్రతి ఒక్కరి దగ్గర ఎక్కడ కేబుల్ కట్ అయినా కూడా అక్కడికి వెళ్ళండి, ధర్నా చేయండి.
మేము అందరం కలిసి, అందరం ఆపరేటర్లు కూర్చొని ఆ ఒక సిస్టమ్ని ఫాలో అయ్యి మీకు ఎలా కావాలంటున్నారో అలా చేసి పెడతాం.
బ్రదర్, కొంచెం మీరు కింది దిగాల, దయచేసి మనం మాట్లాడుతాం, కింది దిగాలి, ఏమనుకోవద్దు.
కానీ ఇలా చెప్పకుండా అబ్రప్ట్గా కేబుల్స్ కట్ చేసేసి ఇవాళ చేస్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ డే మేము కేబుల్ వేస్తున్నాం, మళ్ళీ మరుసటి రోజు వస్తారు, మళ్ళీ చేస్తున్నారు.
నేను చెప్తా, నీకేముందో చెప్పు, రాసి నేను చెప్తా, కింది దిగాల, పని అయిపోయిందో కింది దిగాల, దయచేసి ఏమనుకోవద్దు.
ఇది ఇలా అయితే మేము బిజినెస్ చేయలేమండి. ఇంకోటి, ఈ బిజినెస్ మేము స్టార్ట్ చేసిన మా సొంతంగా, ఏ గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయలేదు.
దయచేసి కొంచెం వెనక రండి అన్న ప్లీజ్, అన్న వెనక రావాలి, మీరు వెనక రావాలి, దయచేసి వెనకకు రండి, వెనకకు రావాలా.
అలాంటి జీరో స్టేజ్ నుంచి ఇవాళ మేము ఇంత పెద్ద ఇండస్ట్రీ క్రియేట్ చేసిన తర్వాత కొన్ని కోట్ల కోట్ల లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది ఈ యొక్క వ్యాపారంలో.
అంబులెన్స్కు దారివ్వండి, అంబులెన్స్కు దారివ్వండి.
మళ్ళీ దీన్ని మీరు ఇట్లా నిర్వీర్యం చేస్తే లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి.
అట్లాగే ఇప్పుడు మన
మేము కాకుండా మాతో పాటు మా పనిచేసే పిల్లలు వాళ్ళ కుటుంబాలు బతుకుతున్నాయి.
జనగాం నుండి శ్రీశైలం వచ్చారు. వారు వరంగల్, జనగాము, మన ఇదంతా ఘట్కేసర్ ఏరియాకి వాళ్ళు ఇన్ఛార్జ్.
వీరందరూ కూడా ఏమైపోవాలి, రోడ్డు మీదకి వస్తున్నారు అందరూ. ముందే ఇప్పుడు ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఆ డిష్ టీవీ అవన్నీ వచ్చిన తర్వాత కనెక్షన్స్ తగ్గిపోయాయి, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఇంకాస్త తగ్గిపోయాయి.
శ్రీశైలం గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు సంఘీభావం తెలపడానికి బీజేపీ స్టేట్ లీడరు మన దగ్గరికి వస్తున్నారు.
కేబుల్ ఆపరేటర్ అనే అది మనుగడనే మొత్తం పోయేటట్టుగా అయిన పరిస్థితి.
ఇప్పుడు
ఇప్పుడు మేము గవర్నమెంట్తో కోరేది ఒకటే, మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాని యొక్క లిఖితం రూపంలో మాకు ఇవ్వండి, మేము దాన్ని ఫాలో చేసి మీరు అనుకున్న అనుకూలం ప్రకారంగా మేము చేసి పెడతామని ధన్యవాదాలు.
బీజేపీ లీడరు అశోక్ అన్న,
నేను తెలంగాణ కేబుల్ టీవీ ఆపరేటర్స్ ఫెడరేషన్ తరఫున joint secretary.
state general secretary, supreme court advocate కూడా అన్నగారు అశోక్ గారు వచ్చారు మనకు సంఘీభావం తెలపడానికి.
ఈ ప్రభుత్వం ఏదైతే బ్యూటిఫికేషన్ బ్యూటిఫికేషన్ అంటుందో ఇది అక్షరాల తప్పు. ఇది దీనికన్నా వేరే వేరే పెద్ద పెద్ద సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా ఇంత అన్యాయంగా ఆపరేటర్లను ఇట్లా మెంటల్ టార్చర్ పెట్టలేదు. ఇది ఇంకా మెట్రోపాలిటన్ సిటీ కూడా కాదు, ఇది కాస్మోపాలిటన్ సిటీ. కానీ ఇప్పుడు ఏ సిటీలో చేయని పని ఈ సిటీలో చేస్తుందంటే ఇది 100% ఇది ఆపరేటర్స్ మీద కక్ష సాధింపు చర్య అనే అనిపిస్తుంది.
మనం వెళ్ళి రిక్వెస్ట్ చేశాము.
ఇంకోటి ఏంటంటే, ఏదైనా మీరు బ్యూటిఫికేషన్ చేయాలంటే వేరే వాళ్ళని పిలిచి ఎట్లా మాట్లాడుతున్నారు, పిలవండి, మాట్లాడండి, చర్చలతోటి సాల్వ్ చేసుకుందాం.
మన బీజేపీ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారిని కూడా కలవడం జరిగింది. మన కిషన్ రెడ్డి గారిని కూడా మనం కలవడం జరిగింది. గత 2 నెలల నుండి కూడా మనం ప్రతి రాజకీయ నాయకుల దగ్గరికి, ప్రతి పార్టీ, ప్రతి లీడర్ దగ్గరికి వెళ్ళి కటింగ్స్ ఆపమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాము.
అనవసరంగా మా పొట్ట మీద మీరు కొట్టకండి. మా బాధ మీకు అర్థం కావాలి సార్. ఎందుకంటే మీరు కూడా మీడియాలో వచ్చి మీరు అట్లనే మీ బాధ మీరు ఏదైతే చెప్పుకుంటున్నారో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అది కూడా మేము ఇస్తున్నాం సార్.
అన్నగారు మన రిక్వెస్ట్ ఇచ్చేసి వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, స్వాగతం పలుకుతూ అన్న మీ యొక్క విలువైన సందేశాన్ని మా వాళ్ళ కోసం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
మా తరపు నుంచే మీకు కూడా పబ్లిసిటీ అవుతుంది. మా బాధలు మీరు మాట్లాడుతున్నారు, మా బాధలు మీరు కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను సార్.
ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత చేయగలుగుతామని చెప్పేసి డాడీ మాకు ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదని అడుగుతున్నారు.
నశించాలి,
నేను వాళ్ళని అడిగినా కట్ చేసే వాళ్ళను, ఏమైందా మీరు కేబుల్ను కట్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారంటే మాకు ప్రభుత్వం చెప్పింది, ప్రభుత్వం మాకు కేబుల్ కట్ చేయమని చెప్పింది, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండని ఇంకెటువంటి కనెక్షన్ ఉండని ప్రభుత్వం చెప్పింది చేస్తామంటున్నారు. అధికారులు చేసే చేస్తున్నారు, కానీ ప్రభుత్వం ఆలోచన చేయాలి కదా. ఈ ప్రభుత్వానికి కళ్ళు లేవా? 1,50,000 మంది నిరుద్యోగులు అవుతారనేది తెలియదా ఈ ప్రభుత్వానికి? 5 లక్షల మంది నిరుద్యోగులు అవుతారని తెలియదా ఈ ప్రభుత్వానికి? కేబుల్ లేకపోతే ఇంటర్నెట్ నడవదు, కేబుల్ లేకపోతే ఉద్యోగాలు ఈ 5 లక్షల మందికి ఉద్యోగాలు పోతాయి. కేబుల్ లేకపోతే, ఇంటర్నెట్ సౌకర్యం లేకపోతే ఆన్లైన్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కేబుల్ నెట్వర్క్ లేకపోతే అన్ని రకాలుగా మనకి ఇబ్బంది అవుతుంది. మరి ఈ విధంగా ఇబ్బంది చేయడం ప్రభుత్వానికి అవసరమా? కావాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మనల్ని అందరినీ కూడా కావాలని రోడ్డు మీద తీసుకొచ్చింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేబుల్ నెట్ కనెక్షన్ చేయకుండా అండర్ గ్రౌండ్ లో సిస్టంతో తయారు చేసిన దానికి కేబుల్ నెట్ కనెక్షన్ చేసి చేస్తున్నాయి. ఇతర ఇక్కడున్న ప్రభుత్వం, ఇక్కడున్న ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి 5 లక్షల మంది నిరుద్యోగులను రోడ్డు మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఆల్టర్నేట్ ఉన్నది. కేబుల్ కనెక్షన్ కట్ చేయడమే కాదు, అంతకన్నా ముందే కేబుల్ని అండర్ గ్రౌండ్ల ద్వారా, కేబుల్ని అండర్ గ్రౌండ్ ద్వారా తీసుకుపోయే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయకుండా వెంట వెంటనే ఎక్కడ చూసు కొన్ని లక్షల వైర్ల ఎకరాలు వైర్లు కట్ చేసిన సందర్భం మనం చూస్తున్నాం. ఈరోజు ఇంతమంది దరిదాపు 1000-1500 మంది నిరుద్యోగులంతా కూడా ఈడొచ్చి కూర్చుంటే ప్రభుత్వానికి అసలు కనిపిస్తలేదా? ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, హైదరాబాద్ గ్రేటర్ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా వేల మంది ఈరోజు రోడ్డు మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాము, లేదా డిమాండ్ చేస్తా ఉన్నాము, వెంటనే కేబుల్ ఆపరేటర్లకు ప్రత్యామ్నాయం చూపించి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ డిమాండ్లను వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా మేము కోరుతున్నాము. సోదరులారా, ఈరోజు ఒక్కరోజుతో ముగిసేది కాదు ఇది. ప్రభుత్వం గమనించాలి. ఈ ఒక్కరోజు ఇక్కడ ధర్నా చేసిపోతామనేది కాదు, మన డిమాండ్ సాధన జరిగేదాకా, మన డిమాండ్లు అమలు చేసేదాకా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి అడుగుతూనే ఉంటామని చెప్పేసి సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరిగా మీ అందరు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం యూనిటీగా ఉండాలి. ముందు మనం యూనిటీగా ఉండాలి. మనం యూనిటీగా లేకపోతే మనలో మనకు ఈ ప్రభుత్వం చిచ్చు పెడుతుంది. కొంతమంది కేబుల్ ఆపరేటర్లను పక్కకు జరుపుతుంది, కొంతమంది కేబుల్ సంబంధించిన నడిపించే యాజమాన్యాన్ని పక్క జరుపుతుంది. ఇంటర్నెట్ తప్పనిసరిగా యూనిటీగా ఐక్యతగా ఉండి రాబో రోజుల పెద్ద ఉద్యమాన్ని చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. దానికి భారతీయ జనతా పార్టీ మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు, వారు సుప్రీంకోర్టు అడ్వకేటు. మనకున్న సమస్యలు కూడా ప్రభుత్వంతో కాకపోతే మేము కోర్టు ద్వారా కూడా తీసుకోవడానికి ఒక మంచి ప్రణాళిక తయారు చేస్తున్నాము. సోదరులారా, నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇక్కడికి వచ్చిన, నేను కూడా ఒక న్యాయవాద వృత్తిలో ఉన్న, సుప్రీంకోర్టులో నేను కూడా న్యాయవాదిగా పనిచేస్తున్నా. మీ కోరికలన్నీ, మీ డిమాండ్స్ అన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఒక 24 గంటలు లేదా 48 గంటలలో తీర్చకపోతే ఇదే విషయాన్ని రాబో రోజులలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేసి మనకు సరైన న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరు కూడా గంటాపదంగా తెలియజేస్తున్నాను. కాబట్టి చివరిగా మనమందరం కూడా ఒకటే ఆలోచన, అంటే 5 లక్షల మంది ఇంటూ ఒక నలుగురు అంటే దరిదాపు 20 లక్షల మంది కుటుంబాలతో కలిపితే ఇంతమంది రోడ్డు మీద పోతే ఈ ఉద్యమాన్ని ఆపగలుగుతారా?
ఆపలేరు.
ప్రభుత్వం ఆపగలుగుతుందా? ప్రభుత్వం ఆపగలుగుతుందా మన ఉద్యమాన్ని? ఆపలేదు, ఆపలేదు. కాబట్టి ఈ ఉద్యమము మన ఉద్యమము, మన డిమాండ్స్ సాధించడానికి అందరం కూడా కష్టపడి ఈ ఉద్యమం కోసం పోరాటం చేస్తామని చెప్పేసి అందరం కూడా ఒకసారి చేతులు పెట్టి పైకి లేవట్టి మన ఉద్యమ లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పేసి.